Om Sairam. Welcome to Shirdi Sai official channel. ఈరోజు మన ఛానల్లో సాయిబాబా పారాయణం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సాయిబాబా పారాయణం అనేది భక్తులు బాబాకు చేసిన కృతజ్ఞత పూర్వక సేవ, ప్రార్థన మరియు శ్రద్ధాభక్తులతో కూడిన దివ్య ఆచరణ. దీనివల్ల మనసు స్థిరపడుతుంది, శాంతి కలుగుతుంది, సద్గతులు సిద్ధిస్తాయి. అసలు సాయి పారాయణం అంటే ఏమిటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాయి పారాయణం అంటే ఏమిటి? శ్రీ సాయి సచ్చరిత్ర అనే గ్రంథం చదవడం లేదా వినడం లేదా శ్రద్ధగా పారాయణంగా చేయడమే సాయి పారాయణం. దీన్ని హేమడ్ పంత్ అనే భక్తుడు మూలంగా రాశారు. పారాయణం ఎప్పుడు చేయాలి? పారాయణం అనేది ఏ రోజైనా చేయవచ్చు, కానీ గురువారము లేదా శుభదినాలు, పౌర్ణమి రోజున, అమావాస్య రోజున, ఉగాది మరియు గురు పౌర్ణమి రోజుల నాడు ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటాయి. శ్రావణ మాసంలో గురువారాలు ప్రత్యేక శుభదాయకంగా ఉంటాయి. పారాయణం ఎలా చేయాలి? స్నానం చేసి శుద్ధంగా ముక్కొనపు దీపం వెలిగించాలి. సాయిబాబా ఫోటో లేదా విగ్రహం ముందు బహుమానంగా పువ్వులు, ఫలాలు, నీరాజనం అర్పించాలి. శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథాన్ని చదవడం ప్రారంభించాలి. ఒక్క రోజులో పూర్తిగా చదివిన 7 రోజుల్లో అయినా చేయవచ్చు. ప్రతిరోజు ఒక అధ్యాయం లేదా కొంత భాగం చదవాలి. అఖండ దీపం, తులసిమాల అర్చనలు చేయడం శుభప్రదం. చివరి రోజు అనగా సప్తాహం అన్నదానం, ప్రసాదం పంపిణీ చేస్తే శ్రేయస్కరం. పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితాలు మరియు లాభాలు. పారాయణం చేయడం వల్ల మనశ్శాంతి, కుటుంబ ఐక్యత, ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్య లాభం, కోరిక నెరవేరడం, సద్గతికి దారిని చూపిస్తాయి. ఓం సాయిరామ్.